మీరు మారరా? డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడ్డ 458 మంది పీకల దాకా తాగి ఇతరుల జీవితాలతో ఆటలు. తాగి డ్రైవింగ్ చేసే వాళ్ళు టెర్రరిస్టులు. ఎక్స్లో హైదరాబాద్ సిపి సజ్జనార్ పోస్ట్. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్తోనైతే సావు వచ్చింది. ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్లో రేట్లు పెరిగినాయి, ఏదో తాగితురు, ఆ బాధలు తట్టుకోలేకనా, ఇంటికాడ బాధలుండా, లేకుంటే ఆఫీస్లో బాధలుండా, ఏ పోత పోత ఇంటికాడ తాగలేని పరిస్థితులలో ఏదో పోత పోత తొవ్వలు ఇంత తాగి పోదామనుకుంటే కూడా టెన్షన్, ఎక్కడ దొరికించుకుంటారా ఏం చేస్తారా అనే టెన్షన్ ఉన్నది. వాస్తవంగా పీకల దాకా తాగుతారంటే తాగుతుండొచ్చు కొంతమంది. కాకపోతే ఏంటంటే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా ఎట్లా వేయాలి మీరంటే, డ్రంక్ అండ్ డ్రైవ్ ఇప్పుడు మీకు స్పీడ్ రోడ్లు ఉన్నాయి, పెద్ద రోడ్లు ఉన్నాయి, యాక్సిడెంట్లు అయ్యే ప్లేసులు ఉన్నాయి. ఆ ప్లేస్లలో డ్రంక్ అండ్ డ్రైవ్లు పెట్టండి. ఎందుకంటే అక్కడ యాక్సిడెంట్ జోన్ కాబట్టి అక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించి తాగిన వాళ్ళని పట్టుకోండి, బాగుంటుంది. కనీసం ఒక 10 స్పీడ్ 20 స్పీడు కూడా మూమెంట్ లేని దగ్గర డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి ఇంకా ట్రాఫిక్ జామ్ చేసి అందరికీ పైపులేసి ఇబ్బందులు పెట్టడం ఎందుకు? ట్రాఫిక్ జామ్ ఉన్నది, ఒక 10 స్పీడ్ 20 స్పీడ్ పోతాయి ఆడ బండ్లు, ఆడ ఏమైనా యాక్సిడెంట్లు అవుతాయా? ఇక్కడ ఏమని ఇచ్చిరంటే జీవితాలతో ఆటలు, పీకల దాకా తాగి ఇతరుల జీవితాలతో ఆటలు అని చెప్తున్నారు. సరే వీళ్ళు తాగి ఉన్నారు, స్పీడ్గా ఉన్నారంటేనేమో సరే స్పీడ్గా ఉన్నారు, ఏదైనా యాక్సిడెంట్ చేస్తారు అని అనుకోవచ్చు. ఆ 10 స్పీడు, ఆ 10 11 స్పీడు 5 స్పీడు ఆ ట్రాఫిక్ జామ్లల్లా అక్కడ కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులా, ఇదేమన్నా న్యాయమేనా? ఇప్పుడు తాగాలి, ప్రభుత్వానికి ఆదాయం కావాలి, అన్నీ ఉన్నప్పుడు కొన్ని సడలింపులు ఉండాలి. ఈ రద్దీ ఏరియాలల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి ఇంకా ట్రాఫిక్ని ఇబ్బంది పెట్టడమే, ప్రజలను ఇబ్బంది పెట్టడమే. కాకపోతే సరే వెహికల్ స్పీడ్ వస్తున్నాయి, సరే ఒక 40 స్పీడు 30 స్పీడ్ ఉన్నాయి, కొన్ని సడలింపులు ఉండాలి. సరే అంత తక్కువ ట్రాఫిక్లు ఉన్న దగ్గర కూడా మీరు అంటే బండ్లు స్పీడ్ ఉన్నప్పుడు పెట్టుకోండి, డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టండి, తాగిన వాళ్ళకి శిక్షలు వేయండి, ఫైన్లు వేయండి, అంతా బాగుంటుంది. జస్ట్ 5 స్పీడు 10 స్పీడ్ ఆడపోయి గుద్దుకుంటే ఏమవుతుంది? ఏమన్నా అవుతుందా? యాక్సిడెంట్లు కూడా కావు. అంత ట్రాఫిక్లో ఎట్లా యాక్సిడెంట్లు అవుతాయి? ఏమీ కావు. అక్కడ ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉంటారు, మీ వ్యవస్థ ఉంటుంది. ఏదైనా అయితే ఎమ్మటే ఫోన్ చేస్తే వచ్చి అప్పుడు అరెస్ట్ చేసి తీసుకపోరి. ఆడైనా చిన్న ఇన్సిడెంట్ జరిగితే అప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసి అన్ని కేసులు వేయండి, డబల్ పెనాల్టీలు వేయరు. కానీ ప్రతి దగ్గర దాసుకొని దాసుకొని ఎందుకట్లా? ఏ ప్రజల మీద కక్ష కట్టినట్టు కాకుండా స్పీడ్గా ఉన్న దగ్గరనే వేయండి, గుంపులు గుంపులుగా వేయరు. పెద్ద రోడ్లల్లో కిలోమీటర్ కోటి, 4 కిలోమీటర్ల కోటి, 2 కిలోమీటర్లు మీ ఇష్టం ఉన్నట్టు పెట్టుకోరు, బాగుంటుంది. ఆ గల్లీలల్లో కూడా, చిన్న చిన్న గల్లీలలో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లు పెడుతున్నారు. అవి పెట్టకండి, ట్రాఫిక్ ఉన్న దగ్గర పెట్టకండి. ఎందుకంటే అసలే ట్రాఫిక్తోని సమస్యతోని ప్రజలు సతమతం అయిపోతున్నారు, వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతున్నది. మీరు ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేయడం వల్ల ఆ ట్రాఫిక్లోనే మళ్ళీ మీరు బండ్లు ఎవడు ఎక్కడన్నా పోని ఎంత కిలోమీటర్లు ఆగినా పర్వాలేదు, కానీ మేము డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహిస్తామని చెప్పేసి అంటారు. సిపి గారు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఏంటంటే ట్రాఫిక్ ఉన్న దగ్గర డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు పెట్టకండి, మిగతా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అక్కడ వాళ్ళు అందులో నుంచి ఏం స్పీడ్గా పోయేది కూడా ఉండదు. ఒకసారి దీని మీద ఆలోచన చేయండి. సరే తాగేది తప్పు, టెర్రరిస్టులతో సమానము కాబట్టి మీరు తాగిన వాళ్ళని మంచి స్పీడ్గా రోడ్లు ఉన్న దగ్గర డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెట్టండి, అక్కడ పట్టుకోండి, శిక్షలు వేసేయండి, లోపల వేయండి. 6 నెలలు ఎత్తారా, సంవత్సరం వేస్తారా, వేయర్రి. కానీ అసలే ట్రాఫిక్తో సతమతం అవుతుంటే అందులో కూడా వేస్తున్నారు. దీన్ని ఒకసారి సడలించండి.